Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ AP పోలీస్ ప్రిపరేషన్లో భాగంగా మాకు ఎలాంటి బుక్స్ తీసుకోవాలో తెలియట్లేదన్నా, ఏ స్టాండర్డ్ బుక్స్ అయితే మంచిది, తర్వాత నువ్వు కొద్దిగా రెఫర్ చేయన్నా మాకు, ఎందుకంటే స్టాండర్డ్స్ బాగాలేకపోతే ప్రిపరేషన్ అన్నది క్వాలిటీకి సాగదు. సో మేము చాలా ఇయర్స్ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది మాతో స్టాండర్డ్ బుక్స్ లేకపోతే అని చెప్పి చాలామంది నన్ను బుక్స్ రిఫర్ చేయడం జరగడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నేను ఏవైతే ఫాలో అయ్యానో ఆ బుక్స్తో పాటు మీరు ఫర్దర్గా నాకన్నా ఏది బుక్ ఫాలో అయితే బెటర్ అని చెప్పి నేను నా ఎక్స్పీరియన్స్ కొద్దీ నేను ఫాలో అయ్యే బుక్స్ మాత్రమే చెప్తున్నాను. వీటిలో భాగంగా ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మీరు చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ స్టాండర్డ్ బుక్స్ లేకపోతే మీకు సబ్జెక్ట్ గెయిన్ అవ్వదు. ఇది first of all full clarity తీసుకోండి. ఎందుకంటే మీ స్టాండర్డ్ బుక్స్ ఏదైనా ఒక డౌట్ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి మీరు రెఫర్ చేస్తే అక్కడ డౌట్ బయటికి రావాలి, అంతేకాని మీకు ఉన్న డౌట్ అన్నది రైజ్ అవ్వకూడదు. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ పాలిటీ సంబంధించి లక్ష్మీకాంత్ తీసుకోండి. నేనైతే రమణారెడ్డి ఫాలో అయ్యాను. తర్వాత హిస్టరీకి సంబంధించి నేను జోగినాయుడు ఫాలో అయ్యాను. తర్వాత జాగ్రఫీ సంబంధించి రమణరాజు. నేను చదివినప్పుడు 5th edition ఉండే, ఇప్పుడు 7th or 8th edition 9th edition నడుస్తుంది. అప్డేట్ బుక్ తీసుకోండి. తర్వాత వచ్చేసి ఎకనామిక్స్కి నేనేం పెద్ద బుక్ తీసుకోలేదు, కానీ వీరభద్రారెడ్డి షార్ట్ నోట్స్ ఫాలో అయ్యాను. అది 70 రూపీస్ ఇస్తే ఏ స్టోర్లో అయినా ఏ మార్కెట్లో అయినా ఇస్తారు. తర్వాత చిరంజీవి ఎకానమీ ఫాలో తీసుకున్నాను, కానీ అది చాలా లాంగ్ లెంత్ ఉందని చెప్పి ఇక్కడ వచ్చి 10 మార్క్స్ అంత చదవాల్సిన అవసరం లేదని చెప్పి వీరభద్రారెడ్డి షార్ట్ నోట్ తీసుకున్నాను. దానిలో భాగంగా అతి తక్కువ సమయంలో 10కి నేను 6 మార్కులు స్కోర్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి కరెంట్ అఫైర్స్ నేను హరీష్ అకాడమీ, దాంట్లో అదేవిధంగా షైన్ ఇండియా మ్యాగజైన్ ఫాలో అయ్యేవాడిని. తర్వాత నెక్స్ట్ ఇంగ్లీష్కి సంబంధించి జాన్స్ ఇంగ్లీష్ అకాడమీ బుక్ తీసుకునేవాడిని. ఆ క్లాసెస్ కూడా 400 are 500 అంతకుమించి ఎవరికైతే తెలుగు రాష్ట్రాల్లో ప్రిపేర్ అవుతున్నారో ఇది నెంబర్ 1 ఫ్యాకల్టీ ఇంగ్లీష్. ఎందుకంటే నేను బాగా చూసి చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏమంటే, ఏబిసిడీలు రాని ప్రతి వ్యక్తి కూడా బేసిక్ నుంచి ఇంగ్లీష్ సారు జాన్ సార్ కరెక్ట్గా చెప్పడం జరుగుద్ది. సో ఇది నేను ఫాలో అయ్యేవాడిని. తర్వాత రీజనింగ్ సంబంధించి నేను చందన్ లాజిక్ క్లాసెస్ తీసుకున్నాను. అవి 3000 పెట్టి వినేసి తర్వాత ఒక 2-3 మంత్స్ క్లాసెస్ అయిపోయిన తర్వాత పుష్ప శివాజీ బుక్ తీసుకొని నేను రీజనింగ్ అనేది ప్రాక్టీస్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి చాలామంది ఆస్పిరెంట్స్ ఎవరైనా కానీ మీరు మేజర్గా ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకి తెలుగు రాష్ట్రాల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్ అనేది ఉంటుంది రాయడానికి మనకి టెస్ట్ సిరీస్. సో శ్యామ్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి మీరు టెస్ట్ సిరీస్ రాసినా కూడా రీజనింగ్ కవర్ అయిపోతుంది, అందులో ఏ విధమైన డౌటు లేదు. మన 2025లో చాలా మేజర్గా ఉపయోగపడింది ఆ క్వశ్చన్ పేపర్. సో వాటికి సంబంధించి నెక్స్ట్ సైన్స్ వచ్చేసి ప్రసన్న హరికృష్ణ బుక్ నేను తీసుకొని చదివాను. మీకు చాలా బాగా ఉపయోగపడుద్ది. 30 marks minimum 25 marks 20+ marks refer చేయడం జరుగుద్ది. సో వాటిలో ఏ విధమైన డౌట్ లేదు. తర్వాత అర్థమెటిక్, ఇది మేజర్ ఇంపార్టెంట్. అర్థమెటిక్ అన్నది ఎవరి బ్రెయిన్ కేపబిలిటీని బట్టి ఆ సబ్జెక్ట్ ఆథర్ ఫ్యాకల్టీ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ చందన్ లాజిక్ విన్నాను.
నాకు కొద్దిగా సరిపోకపోతే యూట్యూబ్ క్లాసెస్ కూడా విన్నాను. తర్వాత కొద్దిగా అక్కడక్కడ ఇంకా మిస్ అవుతుందని శివారెడ్డి బుక్ రీసెంట్గా తెచ్చుకున్నాను. ఎందుకంటే నేను ఏపీఎస్పీ కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన తర్వాత ఎస్ఐ ప్రిపరేషన్లో భాగంగా నాకు కొద్దిగా అర్థమెటిక్ స్టాండర్డ్ కావాలి తప్ప, సో కావాలి కాబట్టి నేను చాలా బుక్స్ కొన్ని చూసి రెఫర్ చేశాను. బట్ నేను ఏం రిఫర్ చేస్తానంటే చాలామంది ఐరైజ్ అంటారు, చాలా అంటారు. మీకు ఏ బుక్ ఏ సార్ చెప్పే క్లాసెస్ అయితే ఇంపార్టెంటో, అంటే ఏ సార్ చెప్పే మీ బ్రెయిన్లోకి బాగా అర్థమవుతున్నాయో ఆ క్లాసెస్ మాత్రమే అర్థమెటిక్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్లోకి వెళ్ళండి, ఐరైజ్ కావాలంటే ఐరైజ్ డెమో క్లాసులు ఉంటాయి, చందన్ లాజిక్ కావాలంటే చందన్ లాజిక్ డెమో ఉంటాయి, శివారెడ్డి సార్ అంటే శివారెడ్డి డెమో ఉంటాయి, తర్వాత ఏమైనా షార్ట్ కట్స్ ఉంటే షార్ట్ కట్స్ చెప్తుంటారు, నరేష్ సార్ అయినా నరేష్ సారు, అలా చాలామంది యూట్యూబ్లో ఇప్పుడు చాలా ఫ్రీ ఫ్యాకల్టీస్ మెయింటైన్ చేస్తున్నారు. సో మీకు ఇలాంటి ఏవైనా మీకు యూట్యూబ్లో ఎవరు మీకు చెప్పినది మీకు బాగా అర్థమైందంటే అలా మీరు ఆ సంబంధించిన ఫ్యాకల్టీ బుక్ అనేది రెఫర్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ బుక్ లిస్ట్ మీరు మెయింటైన్ చేసినట్లయితే కానిస్టేబుల్ పోలీసు కానీ ఎస్ఐ కానీ ఏ విధమైన డోకా లేకుండా మీ ప్రిపరేషన్ సాగిపోతుంది. మీకు ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో నాకు వచ్చి తెలియజేయండి. నేను ఫర్దర్గా ఎప్పటికప్పుడు మీకు రెఫర్ చేస్తూనే ఉంటాను. అందులో ఏ విధమైన డౌట్స్ పడాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని please like and subscribe. Thank you for watching friends. Be ready for AP police.